హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే విశాఖ ఎంపీ సీటు అసలు ఎవరికి ఇస్తారో కొంచెం అర్థం కాని ప్రశ్నగా ఉందండి. ఎలా అంటే విశాఖ ఎంపీ సీటు జనసేన త్యాగం చేయాల్సి వస్తుందా? యాక్చువల్గా అయితే అందరం మాట్లాడుకునే మాట, పబ్లిక్ మాట్లాడుకునే మాట ఏంటంటే visakhapatnam ఎంపీ సీటుకి ఏంటి జనసేన అభ్యర్థి ప్రకటిస్తారు, జనసేన అభ్యర్థి పోటీ చేస్తారు అని అయితే చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ విశాఖ సీటు ఎవరికి ఇస్తారనేది చాలా అయోమయం లేదు. ఎందుకంటే మరి ముఖ్యంగా బీజేపీ తోటి ఎప్పుడైతే టీడీపీ జనసేన పొత్తు కలిసిందో, ఈ పొత్తులో భాగంగా ఎవరు ఎవరికి ఆ సీటు ఎవరు త్యాగం చేయాల్సి వస్తుంది ఏంటనేది చాలా మటుకు తలాలు పట్టుకుంటున్నారు చాలామంది రాజకీయ అభ్యర్థులు. వాస్తవం మాట్లాడాలంటే కనుక అక్కడ Visakha M P seat, Visakhapatnam M P seat C M Ramesh గారు కానీ, అలాగే జీవీఎల్ గారు కానీ, అలాగే పురంధరేశ్వరి గారిని, ఇలా ముగ్గురులో జీవీఎల్ కానీ రమేష్ కానీ, జీవీఎల్ రమేష్ జీవీఎల్ కానీ, సీఎం రమేష్ కానీ, పురంధరేశ్వరి, ఇలా ముగ్గురులో ఎవరో ఒకరు అయితే కనుక బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి ఇస్తుంది. కాబట్టి బీజేపీ ఇచ్చే టికెట్ కోసం బీజేపీలోనే ముగ్గురు పోటీ పడుతున్నారు అనేది కనుక మాట్లాడుకోవడం జరుగుతుంది. చాలామంది చాలా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా అవే చెప్తుంది. ఏంటంటే సీఎం రమేష్ గారు చాలా అక్కడ ఇప్పటి నుంచో ఆ టికెట్ కోసం వెయిట్ వేచి చూస్తున్నటువంటి క్యాండిడేట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆ టికెట్ నేనే పోటీ చేస్తాను, అక్కడి నుంచి నేనే ఉంటున్నాను అని ఆయన అయితే చాలా చాలాసార్లు ఇంటర్వ్యూలో కానీ చాలా చోట్ల కానీ ఆయన బహిరంగంగానే చెప్పడం జరిగింది. నిజంగా సీఎం రమేష్ గారికి ఇస్తారా లేక జీవీఎల్ గారికి ఇస్తారా? జీవీఎల్ గారు కూడా ఆశిస్తున్నట్టు ఒక టాక్ అయితే ఉంది. అలాగే పురంధరేశ్వరి గారికి పొత్తులో భాగంగా పురస్ పురంధరేశ్వరి గారికి ఒకవేళ అక్కడ ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని చాలామంది అయితే మాట్లాడుకున్నారు. ఎవరికి ఇస్తారని అర్థం కాలేదు. నా అభిప్రాయం ఏంటంటే కనుక సీఎం రమేష్ గారికి ఒకవేళ ఇస్తే కనుక విశాఖ నుంచి ఇస్తారేమో అనేది నా అభిప్రాయం. ఒకవేళ అంతేకాదు అలా జనసేన కనుక్కున్నది కదా ఈ సీటు అని అంటే కనుక జనసేన నుంచి నాగబాబు గారు పోటీ చేస్తారు, కొణిదెల నాగబాబు గారు పోటీ చేస్తారు అని అయితే అనుకున్నారు. కాకపోతే ఇప్పుడున్న పరిణామాలతో ఏదైతే బీజేపీ పొత్తు పెట్టుకుందో దాంతో ఒక ఎంపీ సీటు కూడా తగ్గింది జనసేనకి, అలాగే ఎమ్మెల్యే సీట్లు కూడా తగ్గినాయి అనుకోండి, కోర్స్ కాదని అన్నాను. కాకపోతే ఎంపీ సీటు తగ్గిన ఎంపీ సీటు ఎవరైనా కానీ ఒకవేళ నాగబాబు గారిదే ఆ టిక్కెటే తగ్గుతుందా, జనసేన ఇక్కడి నుంచి త్యాగం చేయాల్సి వస్తుందా, అదండి మెయిన్ నాకు క్వశ్చన్. కాబట్టి జనసేన త్యాగం చేయాల్సి వస్తే కనుక అప్పుడు సీఎం రమేష్ గారికి ఇస్తారా ఏంటనేది అర్థం కావట్లేదు. ఒకవేళ మీ అభిప్రాయం ఏంటో నేను ఈ విషయంలో తెలుసుకోవాలనుకుంటున్నాను. రాజమండ్రి రాజమండ్రి ఎంపీ రాజమండ్రి నుంచి కూడా ఎంపీ సీటు కోసం బీజేపీ పోటీ పడుతుందని అయితే కనుక వార్తలు వస్తున్న నేపథ్యంలో రాజమండ్రి ఎంపీ సీటు అలాగే పురంధరేశ్వరి గారికి కానీ కానీ ఒకవేళ visakhapatnamలో పురంధరేశ్వరి గారికి ఇవ్వకపోతే కనుక రాజమండ్రిలో ఇస్తారు అని అయితే మాట్లాడుకున్నారు. నిజంగా ఒకవేళ రాజమండ్రిలో పురంధరేశ్వరి గారికి ఎంపీ సీట్ ఇస్తే కనుక బీజేపీ తరఫున ఇంకొక అభ్యర్థి ఉన్నారు అక్కడ, ఎవరు, సుజనా చౌదరి గారికి, మరి ఆయనకి ఎక్కడ ఇస్తారు? ఎలాగ రకరకాలుగా మల్లగొల్లలు అయితే పడుతున్నారు అని అయితే కనుక చాలా మటుకి బయట పబ్లిక్ టాక్ నడుస్తుందండి. కాబట్టి విశాఖ ఎంపీ సీటు మీద అందరికీ ఆసక్తి రేపుతుంది ఏంటంటే కనుక ఆ ఎంపీ సీటు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏ పార్టీ ఇవ్వబోతుంది అనేది మెయిన్. ఇంకాను టీడీపీ వాళ్ళకి ఇస్తారా, లేదా జనసేన వాళ్ళకి ఇస్తారా, లేదా బీజేపీ వాళ్ళకి ఇస్తారా? పొత్తులో భాగంగా ఎవరికి ఇచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ న్యాయమే జరుగుతుంది. కానీ ఎవరికి ఇస్తారనేదే ఎక్కువగా చర్చ అయితే కనుక జరుగుతుంది. అదండి నేను ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను, ఈ విషయంలో మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే విశాఖ ఎంపీ సీటు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ పార్టీ అభ్యర్థికి ఇస్తే బాగుంటుంది, ఏ పార్టీకి ఇవ్వాలనుకుంటున్నారు అనేది మీ అమూల్యమైనటువంటి మీ సూచన లేదా మీ కామెంట్ని తెలియజేస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి Visakha M P seat C M Ramesh గారికి ఇస్తారా, జీవీఎల్ గారికి ఇస్తారా, పురంధరేశ్వరి గారికి ఇస్తారా? వీళ్ళ ముగ్గురిని కాదని జనసేననే తీసుకుని ఒకవేళ జనసేన నుంచి నాగబాబు గారిని, కొణిదెల నాగ నాగబాబు గారిని అక్కడి నుంచి పోటీ చేయిస్తారా అనేది నా ప్రశ్న. సో మీకు ఏమైనా ఒక ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నాం మనం మీరందరూ కూడా మన ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారండి, అందుని బట్టి నిజంగా మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ మన ఛానల్ టార్గెట్ లక్ష మంది సబ్స్క్రైబర్లు, మర్చిపోవద్దు. దానికోసం మీ వంతు బాధ్యతగా చాలా మందికి షేర్ అయితే చేయండి, అలాగే మిగిలిన వాళ్ళతో సబ్స్క్రైబ్లు అయితే చేయించండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయించండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది షేర్ అవుతుంది. ఓకేనండి, చూస్తున్న మీ అందరికి కూడా ఈ వీడియో ఇంతే చెప్పాలనుకున్నాను. Thank you, thank you very much.